Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Shri పాండురంగాశ్రమం కేంద్రకంగా నడుస్తున్న నగర సంకీర్తన భక్తి ఉద్యమం ఇంతింతై వటుడింతై అన్నట్టు శాఖోపశాఖలుగా నలుమూలలకు విస్తరించి గ్రామ గ్రామాన రామనామాన్ని మారుమోగిస్తుంది. ఈ ఉద్యమం కోసం మేము సైతం అంటున్న వివిధ గ్రామాలు స్వామివారి అనుగ్రహంతో అలనాడే భక్తి బీజాలు నాటపడి నేడు ఫలపుష్పాలుగా వికసించి ఏకాదశి నగర సంకీర్తనకు గ్రాండ్ అంబాసిడర్గా దూసుకుపోతుంది భగవత్ సేవా సమాజం జగదేవ్పూర్ శాఖ.
Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare.
Bhuvaneswari మాత అనుగ్రహంతో చుంచనకోటలో హరే రామ నామ సంకీర్తనం అద్భుతంగా సాగుతుంది. భావానంద గురుదేవులు గజ్జకట్టి నృత్య భజనలు చేసిన మరుకుక్కులో బాధ్యతగా భగవన్నామం కొనసాగుతుంది. దామరకుంటలో రాములవారి పాదాల సాక్షిగా నగర సంకీర్తన నడుస్తుంది.
Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare.
లక్ష్మాపూర్లో లక్షణంగా కొనసాగుతుంది.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Bhavanandapuram, Karakapatla, Kotyala, Erravalli, Gollapalli, Peerlapalli, Varadarajapuram, Trigulla, Itikyala, లింగారెడ్డిపల్లిలలో భగవన్నామ సంకీర్తనలు బాగుగా నడుస్తున్నాయి.
Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
మరి మనమెందుకు చేయకూడదు నగర సంకీర్తన? పోరాడితే పోయేదేమీ లేదు, సనాతన ధర్మ పరిరక్షణ తప్ప. రండి, ప్రతి గ్రామంలో ఏకాదశి రోజు మేళతాళాలతో హరే రామ నామం వినిపిస్తూ నగర సంకీర్తన భక్తి ఉద్యమంలో భాగస్వాములమవుదాం. కృష్ణార్జునుల సారథ్యంతో కురుక్షేత్రాన్ని తలపిస్తుంది చేర్యాల ఏకాదశి నగర సంకీర్తన. బైరాన్పల్లిలో హరే రామ నామం మారుమోగుతుంది.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
మేము సైతం అంటూ ఐలన్న వారసులు గాగిల్లాపురంలో నగర సంకీర్తన సాగిస్తున్నారు.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
మద్దూరులో పరమాద్భుతంగా సాగుతుంది.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
సూరన్న నాటిన భక్తి బీజాలతో నర్సాయపల్లిలో సునాయాసంగా నామ సంకీర్తనం సాగుతుంది.
రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
స్వామివారు అడుగుపెట్టిన పుణ్యభూమి గురుజకుంటలో అఖండనామం అలవోకగా సాగుతుంది.
హరే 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 రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
ఆశ్రమానికి ఆత్మీయ గ్రామమైన వెల్దండలో వెలిగిపోతుంది.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
ఆకునూరు, తరిగొప్పుల, దూల్మిట్ట, నర్మెట్ట, కేసిరెడ్డిపల్లి, బండనాగారంలలో సాదరంగా నామ సంకీర్తనం సాగుతుంది. ఇంతటితో ఆగకుండా ఈ భక్తి ఉద్యమాన్ని ఉధృతం చేద్దాం. ప్రతి గ్రామంలో ఏకాదశి నగర సంకీర్తన జరిగేటట్టు చూచి భవిష్యత్తు తరాలకు బాసటగా నిలుద్దాం. భావానంద గురుదేవుల కరకమలాలచే ప్రతిష్ఠించబడిన రాములవారి అనుగ్రహంతో వాసాలమర్రిలో అద్భుతంగా నగర సంకీర్తన కొనసాగుతుంది.
Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare రామనామంతో యాదాద్రి లక్ష్మీ నరసింహుని గిరి ప్రదక్షిణ అంగరంగ వైభవంగా సాగుతుంది.
హరే కృష్ణ హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. కృష్ణ.
రాజపేటలో రాజీ లేని పోరాటం చేస్తున్నారు. అంజిరెడ్డి ఆధ్వర్యంలో మిరుదొడ్డిలో నామ సంకీర్తన సాగుతుంది.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
స్వామివారి జన్మస్థలం వరగంటిలో నగర సంకీర్తన పరమాద్భుతంగా సాగుతుంది.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
తిరుమలాపురంలో తదేకంగా నడుస్తుంది.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
కొండాపూర్లో గోధుమకుంట సారథ్యంలో భగవన్నామం నడుస్తోంది.
అంకిరెడ్డిపల్లిలో అద్భుతంగా సాగుతుంది. సాధువెల్లిలో సామరస్యంగా నడుస్తుంది.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
ఆశ్రమ సేవలోనే కాదు, హరే రామ నామ సేవలోనూ పాల్గొంటామంటున్నారు బొర్రెగూడెం భక్త బృందం. వడ్లకొండలో వడివడిగా సాగుతుంది.
Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Masidupalli, Begumpet, Yadaram, Velpupalli, Eddugudem, Kalvapalli.
ఇటు తిరుగు.
ఈ విధంగా ఎక్కడ చూస్తే అక్కడ హరే రామ నామం మారుమోగుతుంది. చేయి చేయి కలుపుదాం, భగవన్నామంతో భక్తి ఉద్యమాన్ని నడుపుదాం. నగర సంకీర్తనతో భగవద్భక్తులనేకం చేద్దాం. సిద్దిపేట సిగలో హరే రామ మహామంత్రాన్ని స్థిరపరచుటకు ఎనలేని కృషి చేస్తున్నారు కొత్తకొండ రాజు బృందం.
హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
సికింద్రాబాద్లో నగర సంకీర్తనోద్యమాన్ని అలవోకగా నడిపిస్తుంది సీతాఫల్ మండి శాఖ. హైదరాబాదు నడిబొడ్డులో హరే రామ నామాన్ని వినిపించడానికి మేము సైతం అంటుంది మదీనాగూడ భక్త బృందం.
Rama Rama Hare Hare, Rama Rama Hare Hare, Rama Rama Hare Hare.
Krishna Krishna Hare Hare.
Hare Krishna Hare Krishna Krishna Krishna.
కాలక్షేపో న కర్తవ్యం, కర్తవ్యం హరికీర్తనం అంటున్నారు దిల్సుఖ్ నగర్ senior citizens.
Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna Hare Krishna Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare.
వివాహ వేడుకల్లో, గృహప్రవేశాల్లో, సత్యనారాయణ స్వామి వ్రతంలో, అయ్యప్ప పూజలో, జన్మదిన వేడుకల్లో, ప్రయాణాలలో, తీర్థయాత్రలో, ఈ విధంగా ఎక్కడ చూస్తే అక్కడ ప్రతిరోజు భగవన్నామం, ప్రతి వారం ఒక నామ సంకీర్తనం అద్భుతంగా సాగిస్తున్న భక్తులందరినీ ఆశీర్వదిస్తుంది ఆశ్రమం.
Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
నలుగురితో ప్రారంభించబడి నలభై మందికి చేరింది భగవత్ సేవా సమాజం దౌలాపూర్ శాఖ. మునిగడపలో గడప గడపకు హరే రామ నామాన్ని ఆలపిస్తున్నారు.
Rama Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
గంధమాలలో భగవన్నామ సుగంధ పరిమళాలు వెదజల్లబడుతున్నాయి.
Krishna Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
ప్రజ్ఞాపురంలో విఘ్నేశ్వరుని సాక్షిగా అలవోకగా నామ సంకీర్తనం నడుస్తుంది.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
రఘునాథపురంలో నగర సంకీర్తన ఉద్యమంలో సైనికుల్లా సాగుతున్నారు.
స్వామివారి అనుగ్రహం పొందిన గ్రామమైన చల్లూరులో చాలా చక్కగా నడుస్తుంది.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
మరుమాములలో మనోరంజకంగా కొనసాగుతుంది.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Chowdarpalli, Saduvelli, Kalvapalli, Pamulaparthi, Ramshettipalli, Eddugudem, Kondamadugu, Velpupalli, Dubbaka ఇలా అన్ని గ్రామాలలో ఆనందంగా హరే రామ నామం ఆలపిస్తున్నారు.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
నర్సన్నపేటలో చిన్నపిల్లలు సైతం పాల్గొంటూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. హరే రామ నామం కోసం అలుపెరగని శ్రామికుల్లా పోరాడుతున్న కురువృద్ధుడు గౌరిశెట్టి బాలయ్య చిన్నకోడూరులో నగర సంకీర్తన ఉద్యమాన్ని తన భుజస్కంధాలపై వేసుకొని నడిపిస్తున్నాడు. మరి ఇటు వృద్ధులు అటు పిల్లలు అద్భుతంగా పాల్గొంటున్న ఈ ఉద్యమంలో యువత కరువైంది. యువత మేలుకో అన్న స్వామి వివేకానందుని ఆదర్శంగా ఈ మహా ఉద్యమంలో యువకులు సైనికుల్లా కదలాలని సవినయంగా వేడుకుంటున్నాను. మిత్రులారా, సునాయాసంగా సనాతన ధర్మాన్ని పరిరక్షించుకునే సులభమైన ఈ మార్గంలో పయనిద్దాం. భక్తి ఉద్యమ సారథులుగా, భగవన్నామ సేవకులుగా, సనాతన ధర్మ పరిరక్షకులుగా ముందుకు సాగుదాం. జై గురుదేవ. హరేర్నామైవ కేవలం.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.